Rangareddy జిల్లా గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదంలో కుటుంబ సభ్యులు మృతి చెందారు. ఆ కుటుంబ సభ్యులను కలిశారు మాజీ మంత్రులు కేటీఆర్, మహమూద్ అలీ, తలసాని శ్రీనివాస్ యాదవ్. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఘటన పూర్తి వివరాలను తెలుసుకున్నారు కేటీఆర్.
రెండున్నరేండ్ల రెండేండ్ల పాపను నిన్న అక్కడ సమాధి చేసి వచ్చినాం. అంతకంటే మాకు ఈ జీవితంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన రోజు ఇంకోటి ఉండదు. మేము ఎందుకు బతుకున్నామా అనే బాధ అవుతుంది సార్. మేము ఎవరిని నిందిస్తలేము, ఎవరిని ఏమంటలేము. కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఏ ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది, సవతు వసతులు లేకుండా వస్తే లాభమైంది. వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటుందా? అట్లే వచ్చిన అంబులెన్స్ లో కూడా మాస్కులు పెట్టకపోతే, ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు, ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది, ప్రాణాలు పోతాయి. అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా, అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ లో కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా? ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ల అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే, కొంతమంది అన్న మా వాళ్ళు బతుకుతుండే అనే బాధ. ఇలా రాజకీయం లేదు, ఎవరిని తిట్టేది లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఇంత లాపర్వా ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఏంది ఇక్కడికి వచ్చినాకంటే, ఎవరిని తిడతలేరు, వాళ్ళు రాజకీయం చేస్తలేరు, ఎవరిని ఫలానా వాళ్ళు మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు అంటలేరు. మాకు ఇక్కడుండే హిందువులు సాయం చేసిండ్రు, ఇక్కడుండే ముస్లింలు సాయం చేసిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరు సహాయపడ్డారు, అందరు కాపాడిండ్రు. కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు. కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలే, ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ లో పోకుండా కాపాడండి సార్, మాకు అంతకంటే ఏమొద్దు. దయచేసి మీరు వచ్చిండ్రు సంతోషంగానే భవిష్యత్తులో ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక్క మాట వాళ్ళు చెప్తున్నారు. నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే, మీరు దయచేసి రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, తిట్టుకునుడు, మనం అసెంబ్లీలో తూకిత్తా అంటే మైకిత్తా రోజు రోజు నడుస్తూనే ఉంటది, మేము దాని గురించి రాలే. కానీ ఇప్పుడన్నా ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఫైర్ ఇంజన్ వాళ్ళు కానీ ఓ రివ్యూ పెట్టుకోవాలి, సమీక్ష చేయాలి, ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరిగితే. ఎందుకంటే ఇది densely populated area, old city అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి పోనికి కూడా జాగుండదు, తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి. ఇక్కడ ఫైర్ హైడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా, నీళ్ళు ఏడికెళ్ళి తేవాలి, ఇంజన్ అంటే వచ్చింది, నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్లా, ఆ సోయి ఉండాలి, అధికారులకు ట్రైనింగ్ ఉండాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. అవేవి లేవు.
విద్యా హక్కు చట్టం ఉపయోగించి ప్రభుత్వ విద్యను పటిష్టం చేసి ప్రైవేటు సంస్థలలో ఫీజుల నియంత్రణకు అసెంబ్లీలో చట్టాన్ని రూపొందించాలని పేరెంట్స్, చైల్డ్ రైట్స్ సంఘాలు సంయుక్తంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాయి. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లు ప్రతి సంవత్సరం ఫీజును రెట్టింపు చేస్తూ ఇష్టారాజ్యంగా తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నాయని అన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలకు ఫీజుల నియంత్రణలో కళ్ళెం వేసే దిశలో ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందుతున్నాయని అన్నారు. అంతేకాకుండా అక్రమ ఫీజుల వసూళ్లకు పాల్పడే ప్రైవేట్ విద్యా సంస్థలకు వంతపాడుతూ నిర్లక్ష్య ధోరణితో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు పేద మధ్యతరగతి విద్యార్థులకు, తల్లిదండ్రులకు విద్యా భారం కాకుండా ఆరోగ్యవంతమైన విద్యా వ్యవస్థను రూపొందించాలని, ఆ దిశగా వెంటనే చర్యలకు ఉపక్రమించాలని డిమాండ్ చేశారు.
తల్లుల సంఘం స్టేట్ స్టేట్ కన్వీనర్ ని. ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఎందుకు మేము ఇక్కడ ప్రజా సంఘాల నుంచి అండ్ ఎన్జిఓస్ నుంచి ఎందుకు సమావేశమయ్యంటే, ప్రైవేట్ ఫీజుల నియంత్రణపై ఒక చట్టం తేవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వ స్కూల్లో మౌలిక వసతుల కల్పన, మన పాపులేషన్ కి తగ్గట్టు స్కూల్ సరిపోక వాళ్ళు ప్రైవేట్ వైపు వెళ్తున్నారు. కానీ అక్కడ ఫెసిలిటీస్ లేకనే వెళ్తున్నారు. పేదల మా పిల్లలు బాగా చదువుకోవాలని ఒక ఆలోచనతో తల్లి ప్రైవేట్ స్కూల్ వైపు వెళ్తుంది. కానీ ఆ ఆలోచనని బిజినెస్ గా చేసుకుంటున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. సో ఫీజులు ఎవరి ఇష్టం.
ప్రైవేట్ పాఠశాలలను నియంత్రణలో పెట్టలేక విచ్చలవిడిగా ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఇష్టానుసారం ఫీజులు పెంచుకుంటున్నాయి. అనేకమైనటువంటి రాష్ట్రాలలో ఈరోజు పంజాబ్ కావచ్చు, కేరళ కావచ్చు, మధ్యప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఆ రాష్ట్రాలలో ఫీజు నియంత్రణ చట్టాలు ఉన్నాయి. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎల్కేజీ పిల్లలకి కూడా ఈరోజు లక్షల కొద్ది ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈరోజు బీటెక్ ఫీజులు ఏవైతే ఉన్నాయో ఎల్కేజీ పిల్లలకు కడుతుర్రు. ఇది అనేది చాలా దారుణమైన విషయం. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఒక నియంత్రణ తేవాలి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఫీజులు కట్టలేక ఈరోజు చాలా అవస్థలు పడుతున్నారు. మేము రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ యొక్క పోరాటాన్ని మొదలుపెట్టినాము. రెండు వేల పదిహేడులో తిరుపతిరావు కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత.
నవోదయ లేకపోతే కేంద్రీయ విద్యాలయ నమూనాలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పాఠశాలలు పట్టణాల్లో పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దానికోసం కూడా తప్పకుండా నా వంతు కృషి చేస్తాను. కాబట్టి ఫీజులపై నియంత్రణ ఉండాలి. ఇది ఇప్పుడు ఇదివరకు ఉన్న విద్యా చట్టంలో కూడా ఈ ప్రతిపాదన ఉంది. ఆ చట్టం ప్రకారం మరి చర్యలు తీసుకోవచ్చు. కొత్తగానైనా ప్రభుత్వం చట్టం తీసుకురావాలి. ఒక సమగ్రమైన చట్టాన్ని తెచ్చి ఫీజు నియంత్రణకు ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి ఆ బోర్డును దాన్ని ఏర్పాటు చేసి ఆ ఫీజు నియంత్రణకు ప్రభుత్వమే చర్యలు తీసుకొని ఇవాళ, ఎందుకంటే ఇది ఒక ప్రధానమైన భారంగా మారిపోతున్న చాలామంది ప్రజలకు ఈ భారం నుండి ఆదుకోవలసిన అవసరం ఉంది. బాగా పెద్ద కంపెనీల్లో పనిచేసేటువంటి ఆ పిల్లలు కూడా ఇక్కడ మేము మాకు వచ్చే సంపాదనతో పిల్లల్ని చదివించుకోలేకపోతున్నామని బాధపడుతున్నారు. ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఫీజు నియంత్రణకు చట్టం తెచ్చి పిల్లల చదువుకునే హక్కును కాపాడాలని చెప్పి నేను ఈ సందర్భంగా.
ఈ వేదిక.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ ఇరు వర్గాల మధ్య రసాభాస జరిగింది. Indian National Trade Union Congress I N T U C సంఘాల నాయకుల మధ్య గొడవ జరిగింది. ఐఎన్టీయూసీ సంజీవరెడ్డి వర్గం, ఐఎన్టీయూసీ are Ambati Krishnamurthy వర్గాల మధ్య గొడవ జరిగింది. పిడిగుద్దులతో దాడి చేసుకున్నారు. ప్రెస్ క్లబ్లోని I N T U C R national president Ambati Krishnamurthy press మీట్ను అడ్డుకుని దాడికి పాల్పడ్డారు. సంజీవరెడ్డి అనుచరుడు చంద్రశేఖర్ అబిడ్స్ పోలీసులు జోక్యం చేసుకుని సంజీవరెడ్డి వర్గీయులను అదుపులోకి తీసుకున్నారు.
కోర్టులో, ఢిల్లీ హైకోర్టులో కేసు వేసి రెండు వేల పద్నాలుగు జడ్జిమెంట్ లో కూడా ఎవరి పొజిషన్ వాళ్ళకి ఇచ్చినా కూడా మేము ఎందుకులే ఐఎన్టీసీలో కన్ఫ్యూజన్ అని ఐఎన్టీయూసీ ఆరుగా పెట్టుకొని మేము పనిచేస్తున్నాం. మరి ఈరోజు అనేక మంది పత్రికా ప్రతినిధులు, మీడియా మిత్రులందరూ కూడా చూస్తుండగా ఇంత గందరగోళంగా, ఇంత దౌర్జన్యంగా మా నాయకుల మీద, నా మీద కూడా దాడి చేయాలని ఎంత వాళ్ళ దుర్మార్గం అంటే నేను ఫస్ట్ టైం షాక్ అయినా. నువ్వెట్లా నువ్వెట్లా అంటే అరే నువ్వెట్లా నేనెట్లా అంటే అది తెలుసుకోవాలి కదా. లీగల్గా అవసరమైతే కేసు పెట్టండి, లీగల్గా అవసరమైతే ఇంకా నువ్వు ఇచ్చింది మేమేమి అనలే కదా, మేము కూడా దాన్ని చెప్పుకునే అవకాశం ఇవ్వాలి కదా. ఏది చెప్పుకోవద్దు, మేము నోరు నొక్కేస్తాం, మేమే దౌర్జన్యం చేస్తాం, మేమే రాజ్యం వెళ్తామంటే ఇదెక్కడి డెమోక్రసీ, ఇదెక్కడి కథ. అందుకని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే దినాల్లో దీన్ని ఖచ్చితంగా మేము లీగల్ గా యాక్షన్ తీసుకుంటాం, పోలీస్ కేసు ఇస్తాం.
అన్న మాకు అందరికి లేడీస్ కు అందరికి ఇంట్లో కూర్చున్న వాళ్ళకు కూడా మంచిగా ఒక లెక్కతోటి పని అని కానీ ఏదైనా కానీ అన్న మాకు కల్పించిండు. కాంగ్రెస్ వచ్చి నుంచి మాకు అన్ని మంచిగా అయిపోతున్నాయి. వీళ్ళు వచ్చి మధ్యలో వచ్చి ఏదేదో చెప్పుకుంటా అనవసరంగా లిఫ్ట్ లో పైకి పోదామని అనుకుంటే అయ్యో మనోళ్ళే కదా అనుకున్నాం మేము లిఫ్ట్ దగ్గర మనోళ్ళే కదా అనుకునే వరకు ఒక్కొక్క పాపం అమ్మటి కృష్ణమూర్తి అన్న నువ్వు కొడతనే కొడతనే ఉన్నారు. బేట కొట్టుకోవడానికని మీటింగ్ కు రాలేదు ఈడ. వాళ్ళు ఏమంటుండ్రు పోలీసుల ముందే వాళ్ళని రమ్మనండి, వాళ్ళు మేము కొట్టుకుంటామని. ఇంట్లోకేని పెండ్లాము తల్లులు అందరు ఎట్లా పంపిస్తారు, మీటింగ్ కు పంపిస్తారు కానీ దెబ్బలు తినమని పంపిస్తారా? ఏంది తమ్ముళ్ళు ఏం మాట్లాడుతుండ్రు బేట మీరు? జరా మేము చెప్తున్నా గవర్నమెంట్ కూడా జర వయసు పిల్లలైనా కానీ బేట ఎవరైనా కానీ క్రమశిక్షణతో ఉండండి నాయన, మీటింగ్ మీటింగ్ అన్నట్టే ఉండండి. వాళ్ళని బయటకు పంపించండి సార్, మేము వాళ్ళు మేము చూసుకుంటామంటే ఏంది దెబ్బ తినడానికే వచ్చినామా తమ్మి బేటా మీరు ఏం మాట్లాడుతుండ్రు ఏంది? ఇగో ఉంటే ఆయన మీకు పెద్ద ఉండొచ్చు, ఎవరు సంజయ్ రెడ్డి అన్న, ఇప్పుడు మాకు పెద్ద రా అంబటి కృష్ణమూర్తి అన్న మాకు పెద్ద, మాకు పెద్ద అంటే మేము ఆయనతోటి ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము ఆయనతోటి మాట్లాడాలి.
తనపై చేసిన ఆరోపణలను ఖండించేందుకు ప్రెస్ మీట్ పెడితే ఐఎన్టీయూసీ సంజీవరెడ్డి వర్గం సభ్యులు తనపై దాడి చేశారని ఐఎన్టీయూసీఆర్ జాతీయ అధ్యక్షుడు అంబటి కృష్ణమూర్తి అన్నారు. ఐఎన్టీయూసీ పేరుపై అనేక సంఘాలు ఉన్నాయని, రెండు వేల పది నుండి ఐఎన్టీయూసీఆర్ ఏర్పడిందని పేర్కొన్నారు. సమస్యలను చెప్పుకునేందుకు ప్రెస్ క్లబ్కు వస్తే ఇలా దాడులు చేయడం సరికాదన్నారు. దాడికి పాల్పడిన సంజీవరెడ్డి వర్గంపై అబిడ్స్ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు అంబటి కృష్ణమూర్తి తెలిపారు.
ఐఎన్టీయూసీ జిందాబాద్, సంజయ్ రెడ్డి జిందాబాద్ అనుకుంటా మా మీద దాడి చేయడానికి ప్రయత్నించిండ్రు. వాళ్ళు మా నాయకులను మైండ్ హ్యాండ్లింగ్ చేసిండ్రు, నా మీద కూడా దాడి చేయాలని ప్రయత్నించిండ్రు. వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము మనం అబిడ్స్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తాము. ఇటువంటి దుర్మార్గమైన చర్యలను ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఖండించి కంప్లైంట్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. భయపడి కేవలం భయంతో మాత్రమే మనిషి దాడి చేస్తాడు, లేకపోతే ఇంకా ఏమున్నది అక్కడ. ఇప్పుడు వాళ్ళు ఒక నిన్న పేపర్లో వచ్చింది, వాళ్ళు ఏదో కొన్ని అసత్యమైన నిరాధారమైన ఆరోపణలు చేసిండ్రు. ఆ అసత్యమైన నిరాధారమైన ఆరోపణ మేము ఖండిస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టినాం. దానికి మీకు భయం ఎందుకు? మీరు నిజంగా సత్యమైన వాళ్ళైతే వాటి మీరు దాడి చేయడం ఎందుకు? మీరు అవసరమైతే కేసు పెట్టండి, లీగల్గా ప్రొసీడ్ కాండి. కానీ దౌర్జన్యంగా దౌర్జన్యం చేసి మనుషులను హ్యాండ్లింగ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇది పనికిరాదు. ప్రజాస్వామ్యాన్ని ఈరోజు అపహాస్యం చేసుకుంటూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటూ ఇటువంటి చర్యలను మేము ఖండిస్తున్నాం. పోలీసు వాళ్ళు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఎదురుగానే దౌర్జన్యంగా గంట సేపు ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ప్రెస్ క్లబ్ లో హల్చల్ చేసి ఈరోజు ఐఎన్టీయూసీ మాదే మాదే అని అరుస్తున్నారు. ఐఎన్టీసీలు ఇప్పుడు అనేక గ్రూపులు ఉంటాయి. రెండు వేల పదిలో ఇరవై వేల మంది ప్రతినిధుల సమక్షంలో నేను జార్ఖండ్లో ఐఎన్టీయూసీ మహాసభలలో నేను ఏకగ్రీవంగా ఎన్నికైనా. దానికి రెండు వేల పదిలో డిసెంబర్లో సంజయ్ రెడ్డి గారు నా మీద ఢిల్లీ హైకోర్టులో కేసు వేసిండు. కేసు వేసి కూడా ఆ కేసు జడ్జిమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఆ ఎవరి పొజిషన్లు వాళ్ళకే ఉన్నాయి, ఆ కేసు ఓడిపోవడం జరిగింది. మరి ఏ రకంగా వీళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తారు? ఏ రకంగా నేను బిజీ చేస్తున్నా? మేము గెలిచినందుకే కదా చేసేది. ఆ చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా ఈరోజు ప్రజా
తెలంగాణలో పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్వీ రాష్ట్ర కార్యదర్శి నాగారం ప్రశాంత్ డిమాండ్ చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎనిమిది వేల రెండు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో స్కాలర్షిప్లు విడుదల చేయడంలో విఫలమైందని, దీంతో విద్యార్థులు చదువులకు దూరమయ్యే పరిస్థితి నెలకొందని అన్నారు. మరోవైపు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం దుర్మార్గమన్నారు. బడ్జెట్లో విద్యారంగానికి సరిపడా నిధులు కేటాయించకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాయని అన్నారు. అలాగే ఫీజు నియంత్రణ కమిటీని నియమించాలని డిమాండ్ చేశారు.
దానికి ఎనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిలు అయిపోయినాయి. దానివల్ల ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇక్కడ విద్యార్థులను ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దా ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అవుతున్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు విద్యార్థులకు ఎంతో రకంగా మనకు ఫండ్ ఇచ్చి ఎంతో విధ ఎంతో ఎన్నో రకాలుగా విద్యా విద్యా వ్యవస్థను మొత్తం ఆదుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేసేయింది. కనీసం మా విద్యార్థుల సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఒక విద్యాశాఖ మంత్రి లేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేయాలని రేవంత్ రెడ్డి పూనుకున్నాడు. మేము ఇక్కడి నుంచి తెలియజేస్తా ఉన్నాం, విద్యా వ్యవస్థ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతోంది, ఇప్పటికైనా ఫీజు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ఇవ్వండి. మేము ఇవ్వకుంటే విద్యార్థుల వేల మంది విద్యార్థులు సహా అందరం కూడగలుపుకొని మీ సచివాలయాన్ని మేము ముట్టడిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క యూనివర్సిటీకి ఇంతవరకు పెండింగ్ ఉన్న బడ్జెట్ కూడా కేటాయించలేదు. అదనంగా వెయ్యి కోట్లు మేము కేటాయించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికీ ఎంతో మంది విద్యార్థులు ఎవ్రీ ఇయర్ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు. ఈసారి ఉత్తీర్ణత శాతం కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి చాలా పడిపోయింది. కాబట్టి మేము హెచ్చరిస్తా ఉన్నాం, జూన్ మొదటి వారంలో ఈ ఫీజు నియంత్రణ కమిటీని కూడా మేము వేయాలని ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క విద్యార్థి తాన ఒక లక్షల చొప్పున అక్కడ స్టాండర్డ్ లేకున్నా కానీ విద్యార్థులు తీసుకొని పాపం వాళ్ళ ముక్కు విండి వసూలు చేస్తూ ఉన్నారు. దీని మీద ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నియంత్రణ మీద ఒక కమిటీ వేసి దాన్ని ప్రక్షాళన చేసి ఇక్కడ ప్రైవేటు విద్యా సంస్థలను కూడా పటిష్టం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరవు, విద్యా వ్యవస్థల మూత పటిష్టం చేయు.
అంగన్వాడీ పథకంలో కోడిగుడ్ల టెండర్ల ప్రక్రియను ప్రభుత్వం నిలిపివేయడం పట్ల తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ ధన్యవాదాలు తెలిపింది. హైదరాబాద్ బషీర్బాగ్లోని నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా మూడు కుటుంబాలు మాత్రమే ఈ టెండర్లను దక్కించుకుంటూ పౌల్ట్రీ రైతులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. దానివల్ల ఏడు వేల ఐదు వందల మంది పౌల్ట్రీ రైతులు నష్టపోతున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఏడు జోన్లుగా విభజించి టెండర్ ప్రక్రియ జరుపుతున్నారని, అధికారులను మేనేజ్ చేస్తూ కొంతమంది పలు నిబంధనలు పెట్టి అక్రమంగా టెండర్లను పొందుతున్నారని ఆరోపించారు. నిబంధనలను అడ్డుపెట్టుకుని ఎక్కువ ధరకు టెండర్లు వేస్తూ ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారని తెలిపారు. నిబంధనలను సడలిస్తే తక్కువ ధరకు గుడ్డును రైతులే నేరుగా సరఫరా చేస్తారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని మంత్రి సీతక్క దృష్టికి తీసుకెళ్లామని, దానిపై స్పందించిన మంత్రి టెండర్ ప్రక్రియను నెల రోజుల పాటు వాయిదా వేశారని తెలిపారు.
మీకు ముందుగా మేము మా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే సీతక్క గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మాతో పాటు పోరాడిన, మా పోరాటానికి సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లిన రఘువీర్ అన్న గారికి మరియు జయవీర్ అన్న గారికి, మా నారాయణ రెడ్డి అన్న గారికి మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మేము ఈ పోరాటంలో మేము ఏం చేయగలము, ఇది మళ్ళీ ఈ అంగన్వాడీ టెండర్లు వాళ్ళకే పోయేటట్టున్నాయి అనే బాధలో ఉన్నప్పుడు మాకు జయవీర్ అన్న అక్కడికి సీఎం గారి దగ్గర తీసుకెళ్లి లాస్ట్ రోజు టెండర్ రేపు ఉంది, టెండర్ ఈ రోజు ఉందనగా టెండర్ ఆపిచ్చేసి టెండర్ మేము వచ్చినాక రివ్యూ చేసి మీటింగ్ పెడతామని చెప్పేసి టెండర్ ఆపియడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ టెండర్ నిన్న పదిహేను తారీఖు నాడు మళ్ళీ టెండర్ అయినా కూడా ఎటువంటి మార్పులు అనేది దాంట్లో ఏం రాలేదు. ఎందుకంటే ఈ అఫీషియల్స్ అనేది అదే టెండర్ కండక్ట్ చేసి వాళ్ళకి ఆరుగురికే టెండర్ వచ్చే విధంగా చేయడం జరిగింది. ఈ ఇన్ని రోజులు ఆగిన తర్వాత కూడా మళ్ళీ ఈ ఏడో మనిషి అనేటువంటి ఎలిజిబిలిటీకి రాలేదు. మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రిప్లికా నెంబర్లు ఎంతమందికి ఉన్నాయి, ఈ రిప్లికా నెంబర్ అనేది ఒక కండిషన్ పెట్టారు ఈసారి టెండర్కి. ఈ రిప్లికా నెంబర్ కండిషన్లో ఎంతమందికి వచ్చినాయని చెప్పేసి మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అగ్మార్క్ నుంచి సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అక్కడ కేవలం ఎనిమిది మందికి మాత్రం రిప్లికా నెంబర్లు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ పేపర్లు మీకు కావాలంటే ఇస్తా. రిప్లికా నెంబర్లు ఎనిమిది మంది, వాళ్ళు ఎనిమిది మంది మాత్రమే ఈ ఏడు టెండర్లకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్. అందులో ఒక ఆయన బ్లాక్ లిస్ట్ అయిపోయిండు. ఆ బ్లాక్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఉన్నది ఏడుగురు, ఆ ఏడుగురికి ఏడు టెండర్లే వస్తాయి. ఆ ఏడు టెండర్లలో ఒక అన్న, ఒక తమ్ముడు, ఇంకొక ఆయన తల్లి, ఒక కొడుకు, దాని తర్వాత ఒక ఆయన సత్యనారాయణ రెడ్డి అని చెప్పి ఒక ఆయన ఇండిపెండెంట్, ఇంకా మిగతాలో ఒక ఆయనకు వచ్చే ఛాన్స్ ఉంది తప్ప దాంట్లో ఏం లేదు. దీంట్లో ఏమైపోయిందంటే మార్కెట్లో దొరికే గుడ్లకు వీళ్ళు సప్లై చేసే రేటుకు ఎటువంటి సంబంధం లేకుండా పోయింది. వీళ్ళు ఆరున్నర ఆరు ఆరు ఎనభై పైసలు వేసుకుర్రు. ఇది రైతులలో ఉంటే మేము గవర్నమెంట్కి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఆరు రూపాయలు మించకుండా రేట్ వేయగలుగుతాము, ఆరు రూపాయలు మించకుండా రేట్ వేస్తామని చెప్పేసి మేము పోరాటం చేయడం జరిగింది. ఇది ఈ పోరాటంలో మాకు వీళ్ళందరూ సపోర్ట్ చేసి.
మణికొండ మున్సిపాలిటీ పుష్పాలగూడలోని డాలర్ హిల్స్లో ఆక్రమణలను తొలగించారు హైడ్రా అధికారులు. పాత లేఅవుట్ను రద్దు చేసి వ్యవసాయ భూమిగా మార్చి ఎన్సీసీ సంస్థకు అమ్మిన సంతోష్ రెడ్డి ఇరుపక్షాలను పిలిచి విచారించిన తర్వాత పార్కు స్థలం, రహదారులు కబ్జాకు గురి అయినట్టు నిర్ధారించారు. ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడ నిర్మాణాలు చేస్తున్నట్టు తేలడంతో పనులు ఆపించి రేకుల ప్రహారీ ఆక్రమణలను తొలగించారు హైడ్రా అధికారులు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. మహిళ నిర్లక్ష్యంతో బాలుడు మృతి చెందాడు. గ్రౌండ్లో డ్రైవింగ్ నేర్చుకోవాలని కారు నడుపుతూ ఒక బాలుని ప్రాణం తీసింది మహిళ. కనీసం డ్రైవింగ్ శిక్షణ తీసుకోకుండా సొంత కారులో భర్తతో కలిసి డ్రైవింగ్కు వెళ్ళింది. మహేశ్వరిని అదుపులోకి తీసుకుని అమీన్పూర్ పోలీసులు విచారిస్తున్నారు.
ఐదున్నర గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఆడుకుంటున్న టైంలో మహేశ్వరి అని చెప్పి లెర్నింగ్ లైసెన్స్ హోల్డర్ ఆవిడ, వాళ్ళ భర్త రవిశేఖర్ అని చెప్పి తను ఆవిడకి కారు నేర్పే క్రమంలో కారు అదుపు తప్పి అక్కడే ఆడుకుంటున్న మణివర్మ అండ్ ఏకల ఏకవీణ అని చెప్పి ఇద్దరికి కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. దీనిలో మణివర్మ అక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. ఏకవీణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దీనికి వారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని one nought six clause one and one twenty five clause A B N S sections కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
పాప.
పాప కండిషన్ నార్మల్ ఉంది.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా సూది అవసరం లేకుండానే రక్త పరీక్ష చేసి ఒక్క నిమిషంలోనే రిపోర్ట్ని ఇచ్చే ఏఐ బెస్ట్ డయాగ్నోస్టిక్ టూల్ను నీలోఫర్లు అందుబాటులోకి తెచ్చారు. నీలోఫర్ హాస్పిటల్ సుసేనా హెల్త్ ఫౌండేషన్తో కలిసి క్విక్ వైటల్స్ దీన్ని అందుబాటులోకి తెచ్చింది. ఫోటోఫ్లెథిస్మో ద్వారా మొబైల్లో ఫేస్ స్కాన్ ద్వారా ఇరవై నుండి ముప్పై సెకండ్లలోనే టెస్టులు పూర్తవుతాయి. ఈ పరీక్షా విధానాన్ని మొదట నీలోఫర్లోకి అందుబాటులోకి తెచ్చి నెక్స్ట్ మహారాష్ట్రలో ప్రవేశపెడుతున్నారని సంస్థ నిర్వాహకులు హరీష్ బిజం తెలిపారు. నీలోఫర్లో పిల్లలకు, గర్భిణీలకు ఇలాంటి టెస్టులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని నీలోఫర్ సూపరింటెండెంట్ రవికుమార్ అన్నారు.
సింప్లీ ఒక thirty forty seconds, less than a minute, ఒక్క నిమిషం కెమెరాలోకి ఫోన్లోకి చూస్తే దానిలో నుంచి మనకి రిపోర్ట్ వచ్చేస్తుంది. దీంట్లో ముఖ్యంగా, చాలా ముఖ్యంగా ఆ బేబీలో బ్లడ్ హిమోగ్లోబిన్, రక్తం ఎంత ఉన్నది, రక్తహీనత ఉందా లేదా అన్నది తెలుస్తుంది. ఈ సెన్సిటివ్ టూల్ అంటే ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఎనీమియా అనేది లేకుండా చేయాలి అనేసి గవర్నమెంట్ స్లోగన్ కూడా ఉన్నది. అట్లానే చిన్న పిల్లల డాక్టర్ల అసోసియేషన్ కూడా ఇది చాలా సీరియస్గా తీసుకుని రెండు మూడు వెహికల్స్ కూడా రన్ చేస్తుంది. ప్రతి స్లమ్లోకి వెళ్ళి ఎక్కడైనా ఎనీమియా తక్కువ, అదే రక్తం తక్కువ ఉన్న బేబీస్ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించాలి అని. So this is the minimum minimum to minimum minimum to minimum మినిమం టు మినిమం టెస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే అసలుకి చాలామందికి పది కంటే తక్కువ ఉంటుంది ప్రెగ్నెంట్ లేడీస్కి. అట్లాంటి పేషెంట్స్ మన దగ్గరికి వస్తుంటారు. So four, five, six, seven ఇట్లాగా. సో అట్లాంటి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ముందుగానే డిటెక్ట్ చేసి వాళ్ళకి బ్లడ్ పట్టడానికి ఇవ్వడానికి ఉంటుంది.
ప్రోగ్రామ్స్కి కాంప్లిమెంటరీ ఎఫర్ట్ అంటాము. డయాగ్నాస్టిక్స్ ప్రెగ్నెన్సీలో కానీ, నియోనేటల్ కేర్ అంటాం, పుట్టిన పిల్లలు కన్న వెంటనే పా పిల్లల్ని చూడడము, the health of the mother, వీటన్నిటికీ డయాగ్నోసిస్ అవసరం కనుక ప్రతిసారి ఇంజెక్షన్ ఇస్తే it can be a problem. Drawing blood is a problem. చాలామందికి యాంగ్జైటీ అటాక్స్ వస్తూ ఉంటాయి, అందుకు పిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. సో ఈ ఏఐ టూల్ ఏంటంటే నాన్ ఇన్వేజివ్ అంటాం. అంటే అది ఒక మనిషి లోపల ఒక సూది గుచ్చడం కానీ అటువంటి జరగదు కనుక ఇది నాన్ ఇన్వేజివ్, జాగ్రత్తగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి నాన్ ఇన్వేజివే కాకుండా మనకి ఒక టెస్ట్.